ఒక వ్యాలిడ్ పాయింట్ మీ ముందు ఉంచుతాను, you break that silence Prabhakar గారు. ఇప్పుడు ఏపీలో వై వైసీపీకి ఈ స్థాయిలో దుర్గతి పట్టడానికి కారణము జగన్మోహన్ రెడ్డి అని ఓ వర్గము కాదు, అసలు నిజాలేంటో అబద్ధాలేంటో తెలియనికుండా చేసినటువంటి సలహాదారులు మాత్రమే వైసీపీకి ఈ స్థాయి పట్టడానికి కారణము అని చెప్పి రెండు వాదనలు నడుస్తున్నాయి. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి, జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా జరిగిందా? అంటే I mean YCP దారుణమైన ఓటమి, లేకపోతే సలహాదారులే ముంచేశారా? ఎవరిని బోన్లో నుంచో పెట్టాలి, ఎవరి మీద తప్పుల దండ వేయాలి?
అంటే ఒకటండి, రాజకీయ నాయకుడు పార్టీకి అధ్యక్షుడిగా పార్టీని ఒంటి చేత్తోనే తీసుకుంటూ వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టడము, ఆ ప్రస్థానము జనరల్ గా పార్టీ ఒక నిర్మాణాత్మకంగా జరుగుతుంది. కానీ ఆ ఒక పార్టీ ఒక ఎమోషన్స్ నుంచి పుట్టిన పార్టీ అది వైఎస్ఆర్సీపీ. ఒక రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ ఎమోషన్స్ ఎప్పుడు అయినా కానీ ఒక ఛానలైజ్ చేసుకోవడానికి తను టైము కానీ అట్లాంటివి లేకుండా, అంటే నిర్మాణాత్మకమైనది కాదు అది, ఒక ఎమోషన్స్ ద్వారానే ఎన్ని గెలుపు వచ్చినా, ఎంత ఓడిపో గెలుపు ఓటమి, ఓటమి గెలుపు ఏదైనా కానీ ఇది చరిత్ర. అది ఏమి నిర్మా ఇప్పుడు ఎవరు నేను అని లీడర్ కాకుండానే, అంటే ఒక లబ్ధి పొందకుండానే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని కష్టపడినారు మొత్తం. కానీ దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా తన పూర్తిగా తన వ్యక్తిత్వాన్ని మార్చుకున్నాడా అని అనే విధంగా ఒక ఫైవ్ ఇయర్స్ జరిగింది. ఎందుకంటే నేను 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 చాలా సార్లు చెప్పాను, ఒక ఆరు ఏడు నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకొక ఆరు నెలల్లో బయటకు వస్తాడు, కరోనా అయిపోయింది, లేకంటే నెక్స్ట్ దసరాకు వస్తాడు, నెక్స్ట్ సంక్రాంతికి వస్తాడని మీరు చూసారా లేదో, చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను కలుస్తాడు. ముందట్లాగా ఏది ఎప్పుడైతే పాదయాత్ర కానీ పాదయాత్రకు ముందు కానీ చాలాసార్లు ప్రజల్లో కలయి తిరుగుతూ ఆ సమస్యల మీద, అంటే సమస్యలు అనే దానికంటే కూడా ఆ తను చేసిన మీటింగ్స్ లో మాట్లాడిన మాటలు అవన్నీ ఉన్నాయి. కానీ ఒక్కసారిగా అధికారం వచ్చిన తర్వాత చాలా ఒక అంటే తను ఆఫీస్కే పరిమితం అయిపోయి కంప్లీట్లీ కంప్లీట్ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టుకోలేకుండా ఏమి, కానీ పని చేయలేదంటే పని చేశాడు.
ఓకే,
నువ్వు కావాలంటే you can we can have a separate debate what has been Jaganmohan Reddy, but నేను మనం ఇది ఎందుకు ఇలా జరిగిందని దానికి నాకు అంటే ఎవరు కారణం, ఒక పార్టీని పద్నా పది సంవత్సరాలు నిరాఘాటకంగా కాళ్ళ మీద కాళ్ళు రెండు కాళ్ళు కాళ్ళకు బలపం కట్టుకొని తిరిగిన వ్యక్తి సడన్ గా ఒక పార్టీ ఏముంది, ప్రజలకు నేను దగ్గర అయిపోయినాను, ఇంత తిరిగాను కదా, నేను పార్టీని నడిపిస్తాను, నేనే ఇక్కడి నుంచి ప్రజలకి నాకే సంబంధం పెట్టుకుంటాను అనే ఒక పూర్తిగా దాంట్లోకి వెళ్ళిపోయాడు కంప్లీట్ గా. ఎస్, గుడ్ ఆర్ బ్యాడ్, ఓటమి గెలుపు నేనే అనుకున్నాడు. కానీ అప్పుడు గెలుపు కూడా తనే, ప్రజలే అనుకున్నాడు. కానీ ఇప్పుడు కూడా నేను గెలుస్తాను, దానికి నాకు ప్రజలతో ఉంటాననే ఒక ఐడియా ఉంది చూడండి. I think that's at boomerang boomerang అయింది, అది వెనక్కి తిరిగింది, కొట్టింది.
హ్మ్.
That's exactly what it is.
హ్మ్.
అందులో భాగంగానే ఇప్పుడు కోటరీ అందులో ఒక భాగం. అంటే అఫ్ కోర్స్ ఆయన థాట్ ప్రాసెస్ కి అనుగుణంగా ఇంకో కోటరీని పెట్టుకున్నాడు. కానీ కోటరీలో పెట్టుకున్నప్పుడు రాజకీయాలలో అతను ఎంచుకున్న కోటరీలో ఎవరైనా కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అనుభవ రాహిత్యము పాలిటిక్స్ లో, లేదంటే వాళ్ళ యొక్క ఆలోచనలు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డేనండి దానికి ఎవరు అసలు నేను కూటమి అనే అదే ఆ కోటరీ కంటే కూడా జగన్మోహన్ రెడ్డిదే ఈ ఆలోచనలు ఉన్నాయి చూడండి, అతనివే అవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని పథకాలను పెట్టగలడము పెట్టగలగడము ఇన్నిటిని ఎగ్జిక్యూట్ చేయడము నిరాఘాటకంగా, there is a lot of work. And also it's not only lot of work, you need to have a ఒక ఒక క్రమశిక్షణతో లేకంటే ఒక మనిషికి ఆ దృఢ సంకల్పం అనేది ఉండాలి. అది ఉంటేనే అది మంచో చెడు అయినా కానీ చేయగలుగుతారు. తను చేయగలిగాడు. సో దానికి వీళ్ళందరూ పక్కన ఉన్నారు. అంటే ఒక ధనంజయ రెడ్డి గారు కానీ, లేకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, ఇక్కడ రకరకాల ఒక ఇంకా సుబ్బారెడ్డి గారు, ఇంకా అందరూ రెడ్డి గారులే ఉన్నారు పక్కన.
హ్మ్.
I think ఇప్పుడు మనం వాళ్ళందరి రాజకీయ నేపథ్యము అని చూస్తే కూడా అందరికీ తెలుసు. ఏంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అసలు రాజకీయం తెలియదు, What is what అనేది.
హ్మ్.
అతను ఒక జర్నలిస్ట్ గా వచ్చాడు. ధనంజయ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్, ఎప్పటి నుంచో I A S officer. So basically they don't have the political needs for a కార్యకర్తలు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? అతనికే ఐడియా లేదు కదా. He completely shut down himself, shut the doors for everybody.
okay. హ్మ్.
Then I think it's యథా రాజా తదా మంత్ర మంత్రులు.
ప్రజ. అంతే. అంతే.
I mean దాంతో పాటు I-PAC team, that is the biggest disaster.
హ్మ్.
ఇప్పుడు అతను గెలవడానికి ఐప్యాక్ కాదు, ఓడిపోవడానికి ఐప్యాక్ అని అంటే అఫ్ కోర్స్ నువ్వు గెలవడానికి ఐప్యాక్ అంతకుముందు ప్రశాంత్ కిషోర్ అనుకొని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేశారు.
హ్మ్.
But why they did not make ప్రచారం? Because of I-PAC team Jagan lost. నీకు గుర్తుందో లేదో, ప్రశాంత్ కిషోరే సీఎం చేశాడన్నారు.
అవును.
సో ఇప్పుడు మాత్రం Jagan తప్పుల వల్ల ఓడిపోయాడు అంటున్నారు, కానీ ఐప్యాక్ ఐప్యాక్ టీం ఉంది కదా స్టిల్.
ఎగ్జాక్ట్‌లీ. ఉంది. హ్మ్.
సో గెలుపోవటం అనేటి ఒక మనిషి ఒక పార్టీకి కాలగమనంలో ప్రజల్లో మార్పులకి, ప్రజల కోరికలకి, పార్టీ పార్టీ శ్రేణులకి నువ్వు ఏదైనా నువ్వు చేయలేకపోయినప్పుడు ఇదిగో ఇలా ఉంటది అంటే అని నేను this is how I told in different language.
హ్మ్.